బీసీ కులగణన మళ్ళీ చేయడానికి కారణం ఏమైనా?
ఈరోజు నిన్న భట్టి విక్రమార్క గారు ఏదైతే బీసీ కులగణనని మళ్ళీ ఏదైతే 3% ఏదో మిలిగిపోయిందని చెప్పి మళ్ళా మేము దాన్ని మొదలు పెడతామని చెప్పి స్థానిక సంస్థల ఎన్నికలని ఆపేసి ఏదో మళ్ళా కులగణన చేపడుతుందో దీనికి పూర్తి ఉదాహరణ ప్రభుత్వ వైఫల్యం అని చెప్తున్నాం. ఏదో మహారాష్ట్రలో ఎలక్షన్లు జరుగుతున్నాయి, రాహుల్ గాంధీ ఎజెండా కులగణన అని చెప్పి ఏదో పెట్టుకుండో దేశవ్యాప్తంగా కులగణన జరగాలని చెప్పి, అది కేవలం కాంగ్రెస్ అధికారంలో ఉన్న రాష్ట్రాలలో కూడా జరగడం లేదని చెప్పి మహారాష్ట్ర ఎలక్షన్ల ముందు ఏదైతే ఆగమేఘాల మీదుగా మొదలుపెట్టారో కులగణన, దాన్ని పూర్తిగా, ఎందుకంటే ఆ కులగణన ఏదైతే చేపట్టిరో, నేను ఒక బీసీ బిడ్డనే, ఆ కులగణన ఏదైతే చేపట్టిరో అందులో పూర్తి స్థాయిగా సమాచారం లేదు. ఎందుకంటే అవన్నీ పల్లీల బఠానీ అమ్ముకునే దుకాణాల కాడ ఆ పేపర్లు ఉంటే, బీసీ కులగణనకు సేకరించిన పత్రాలు ఉంటే అసలు వీళ్ళకి ఎక్కడి నుంచి లభించింది అనేది కూడా మా ఒక ప్రశ్న. ఎందుకంటే పూర్తి స్థాయిలో దానికి వీళ్ళ దగ్గర పూర్తి స్థాయిలో కులగణనకి సంబంధించింది పత్రాలే ముందుగా లేకుండే, అయినా కూడా అసెంబ్లీ పెట్టింది. అసెంబ్లీ పెట్టిన అసెంబ్లీకి ఒక్క నిమిషంలోనే బ్రేక్ తీసుకుంది. అంటే మేము ప్రిపేర్ అయ్యి రాలే. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు ప్రిపేర్ అయ్యలేరు, ఇప్పుడు అధికారంలో ఉన్నా కూడా మీరు ప్రిపేర్ అయ్యలేరు. దీన్ని బట్టి ప్రభుత్వంకి ఎంత చిత్తశుద్ధి ఉంది. అదే బీసీలది తగ్గించేసి ఇడనన్నా దేశవ్యాప్తంగా కూడా ఈరోజు పాపులేషన్ గ్రోత్ అనేది పెరుగుతుంది, ఎక్కడ కూడా తగ్గుతలేదు. అలాగే అధికంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది బీసీలు, 50%కి పైగా ఉన్నారు బీసీలు. అలాంటి బీసీలను ఏదో తక్కువ చేసి చూపించేసి ఈరోజు వేరే వేరే వర్గాలను కొంచెం పెంచేసి కులగణన మేము చేసేసినామని చెప్పి అసెంబ్లీలో చర్చ పెడితే హరీష్ రావు గారు, కేటీఆర్ గారు దాన్ని బైకాట్ చేసి ప్రశ్నిస్తే వాళ్ళ దగ్గర ఇలా సమాధానం లేక, దిక్కు లేక మళ్ళీ రీసర్వే అనే పేరుతో భట్టి విక్రమార్క గారు ఇలా కులగణన చేస్తారు. అంటే మీకు చిత్తశుద్ధి లేదు రాష్ట్రం పట్ల కానీ, మీ కులాల పట్ల కానీ, బీసీల పట్ల కానీ ఎవరికి సమన్యాయం చేసేది లేదు. అది బీసీ సోదరులే కాదు, ఎస్సీ సోదరులు ఉన్నారు, ఓసీలు కానీ ఎక్కడ కూడా ఇది పూర్తి స్థాయిగా ఇది దీన్ని బట్టి అర్థమైపోయింది ప్రభుత్వం వైఫల్యం చెందిపోయింది అనమాట. ఈ కులగణన విషయంలో మాత్రం ఎలాంటి సంప్రదింపు చేయలేదు. ఒక కులానికి సంబంధించి ఇప్పుడు బీసీ ఎవరైతే కులానికి సంబంధించిన వాళ్ళు ఉంటారో, మొన్న రివ్యూ అయిపోయిన తర్వాత మొన్న పొన్నం ప్రభాకర్ రెడ్డి గారు బీసీకి సంబంధించిన నాయకులను పిలిచి వాళ్ళతో రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి ముఖ్యమంత్రికి ఎంత చిత్తశుద్ధి ఉందని చెప్పి. దీని పట్ల కూడా యావత్ తెలంగాణ ప్రజలు కూడా ఈరోజు చూస్తున్నారు. ఎందుకంటే ముఖ్యమంత్రి కంటే చేత కాదు. ఎందుకంటే ముఖ్యమంత్రికి మేము ముందు నుంచి చెప్పేదే అధికారంలో ఇప్పటివరకు లేడు, అధికారం ఉన్న పార్టీలో లేడు కాబట్టి అలాంటి తెచ్చి అలా ముఖ్యమంత్రి పెట్టిరు. ఆయనకంత ఆలోచన లేదేమో కానీ వాళ్ళున్న భట్టి విక్రమార్క కానీ ఇప్పుడు ఇతరత్ర మంత్రులు వెంకటరెడ్డి గారు వీళ్ళంతా సీనియర్ నాయకులు ఉన్నారు. వాళ్ళు మాజీ మంత్రులుగా పనిచేసిన అనుభవం ఉంది. అనుభవం ఉన్న మీరు కూడా ఇలాంటి మీరు కనీసం ఆ ముఖ్యమంత్రికి తెలియదు, మీకు తెలిసిన విషయాన్నన్నా ముఖ్యమంత్రికి చెప్పి పూర్తి స్థాయిలో కులగణన చేసిన తర్వాతనే మీరు ఏదైతే రివ్యూ అనేది పెట్టేది ఉండే, అలాంటిది ఏం లేకుండా హంగు ఆర్భాటాలతోని ఏదో మేము చెప్పిందే నడుస్తుంది కదా అని చెప్పి అసెంబ్లీ పెట్టి 2 రోజులకు అసెంబ్లీ విరమణ చేసి మళ్ళీ దాన్ని ఇప్పుడు రీసర్వేగా పెట్టడం, దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవాలి వీళ్ళు ఎలాంటి కులగణన పైన చిత్తశుద్ధి లేదు, కేవలం ప్రజలను మభ్య పెట్టాలని చెప్పి చేసారు. ఆ గతంలో కేసీఆర్ గారు సమగ్ర సర్వే చేసినప్పుడు ఆ వెబ్సైట్లో పెట్టింది. ఆ రోజు అసెంబ్లీలకి పాయల్ శంకర్ బీజేపీ నుంచి కూడా పాయల్ శంకర్ గారు తెచ్చుకోవడం జరిగింది. మేము కూడా తెచ్చి చూపించినాం. అరే ఇలా అప్డేట్ ఉంది అని చెప్పి ఆ వెబ్సైట్ని కూడా క్లోజ్ చేయించింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యమంత్రికి ఎందుకంటే మేము ఏది చేసినా ఆలోచనతో చేసినాం. బీసీ కులగణన కానివ్వండి, ఇవన్నీ కులగణన సమగ్ర సర్వే చేసినాం మేము. ఏ కులానికి కూడా పెద్దపీట వేయకుండా ప్రతి కులానికి కూడా న్యాయం చేకూరేలాగా చేసింది కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఆనాడు హయాంలో సమగ్ర కుటుంబ సర్వే. దీనివల్ల ఎవరికి ఎలాంటి నష్టం కూడా కలగలేదు.
అన్న ఇంకోటి, ఇది ఇప్పుడు బీసీ కులగణన అని చెప్పేసి ప్రభుత్వం చేసిన సర్వే ఇప్పుడు రీసర్వే అంటారు. మళ్ళీ ఇంకో విధంగా ఏంటంటే స్థానిక ఎలక్షన్లు కూడా బీసీ మొత్తం డిక్లరేషన్ అయిన తర్వాత మళ్ళీ స్థానిక ఎలక్షన్ అని చెప్పేసి మళ్ళీ అంటారు. అంటే ఇవన్నీ చూస్తూ ఉంటే అసలు ప్రభుత్వం కరెక్ట్ చేస్తుందా అన్న ఇవన్నీ?
ఖచ్చితంగా ముఖ్యమంత్రి చట్టబద్ధత కలిగించాలి. బీసీల పట్ల ఏదైతే మీరు చెప్తారో మేము 42% ఇస్తామా 50% ఇస్తామని మీరు ఏదైతే అలాగానే హామీలు ఇస్తారో దానికి చట్టబద్ధత కలవాలి. ఖచ్చితంగా చట్టసభల్లో అసెంబ్లీలో దానికి బిల్లు పెట్టాలి. దాన్ని మేము కూడా ఖచ్చితంగా ఆమోదిస్తాం. ఖచ్చితంగా బీసీలు ఎక్కువ ఉన్నారు ఈ రాష్ట్రంలో, బీసీలకు న్యాయం చేకూరాలి, అన్ని పదవులలో కూడా బీసీలు నిండాలి, ఇది సమన్యాయం జరగాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
ఇంకోటేనా, ఇప్పుడు స్థానిక ఎలక్షన్ మీద మొత్తం అయోమయంగా క్రియేట్ చేసినట్టు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఇప్పుడు బీసీ ఎలక్షన్ మొత్తం డిక్లరేషన్ అయిన తర్వాత స్థానిక ఎలక్షన్ అని చెప్పేసి చెప్తున్నారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు? స్థానిక ఎలక్షన్ ఉంటాయా తెలంగాణ రాష్ట్రంలో, లేకపోతే ఓటమి భయంతోనే స్థానిక ఎలక్షన్కి కావాలనే దూరం పెడుతున్నారు?
ఖచ్చితంగా ఓటమి భయమే. నాయకులు దొరుకుతలేరు. పక్క పార్టీలను గుంజుకుదామంటే కూడా పక్క పార్టీల నుంచి పోయే పరిస్థితి లేదు. ఎందుకంటే కాంగ్రెస్లో అంత వ్యతిరేకత ఉంది. ఈరోజు ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గంలో కొడంగల్లో మొన్న మా కేటీఆర్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్ గారు మీటింగ్ పెడితే లక్షలాది ప్రజలు ఆ రోజు తరలి వచ్చారు. అంటే అంత స్వచ్ఛందంగా ప్రజలు వచ్చారు, ఎవరిని కూడా ఎక్కడి నుంచి తోలుకొచ్చింది లేదు, స్వచ్ఛందంగా ప్రజలు వచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా ఆ రోజు నినాదాలు మనం చూసినాం. ఇదంతా రాష్ట్ర వ్యాప్తంగా కూడా కనిపిస్తుంది. వాళ్ళ కనీసం పోటీ చేసే నైతికత హక్కు కూడా లేనట్టు పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. అందుకే అనునిత్యం గతంలో ఇప్పుడు సంవత్సర కాలం గడవనికి వస్తుంది, ఇప్పటికీ స్పెషల్ ఆఫీసర్లను పెట్టి రన్ చేయడం అది జరుగుతుంది తప్ప పూర్తి స్థాయిలో ఎంపీటీసీ, జెడ్పీటీసీలు, సర్పంచుల ఎలక్షన్లు చేసే స్థానిక సంస్థ ఎలక్షన్లకు పోయే పరిస్థితిలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం లేదని మేము ఖచ్చితంగా దీన్ని హెచ్చరిస్తున్నాం.